ఏదైతే చిరంజీవి సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, ఒక ప్రాణం పోసా మరో ప్రాణం తీసా అని చెప్పి. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సామాజిక పెన్షన్లు నేను 1000 రూపాయలు పెంచా, ప్రభుత్వం మీద బడ్డన్ పడ్డా సరే పెన్షన్లు నా బాధ్యత, పెన్షన్లు అనేవి ప్రేమతో ఇవ్వాలి, బాధతో కాదు అన్నట్లుగా భారీ భారీ డైలాగులు వేశారు. వాస్తవానికి ఈ నెలలో ఆంధ్రప్రదేశ్ డాష్ బోర్డు ప్రకారం చూస్తే ఈ నెలలో పెన్షన్ లబ్ధిదారులు ఎంత అంటే పక్కన డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది చూడండి, 63,59,907 మందికి పెన్షన్లు ఈ నెలలో ఇచ్చారు. వెరసి ఇది మొత్తం ఏడాదికి ఎంత అవుతుంది? 32,634.09 కోట్ల రూపాయలు ఖర్చు అవుతా ఉంది. కానీ ఈ బడ్జెట్లో వీళ్ళు కేటాయించింది ఎంతో తెలుసా? కేటాయింపులు ఒకసారి చూడండి. బడ్జెట్ కేటాయింపులు వీళ్ళు అలాట్ చేసింది 27,518 కోట్ల రూపాయలు. అంటే కావాల్సిన దానికంటే 5,116 కోట్ల రూపాయలు తక్కువ కేటాయింపులు చేశారు. అంటే యావరేజ్ మీద నెలకి 400 కోట్లు కోత. 400 కోట్లు అంటే 10 లక్షలకు పైగా లబ్ధిదారుల్ని కోత విధించడం కోసం పెన్షన్ ఇవ్వకుండా ఈ ప్రభుత్వం డ్రామా ఆడుతుందా లేదా అనేది స్పష్టంగా తేటతెల్లమవుతా ఉంది. ఇక చూసుకుంటే ఇదే కాకుండా 3 లక్షలకు పైగా అర్హులు ఎవరైతే పెన్షన్ కోసం అప్లై చేస్తున్నారో వాళ్ళ ఊసే ఈ ప్రభుత్వం చూసుకోవాలి. పెన్షన్లు పెంచినట్టే పెంచి లబ్ధిదారులను కోత విధించి లెవెల్ చేసుకోవడం కోసం ఈ ప్రభుత్వం ఒక ప్రాణం తీసా ఒక ప్రాణం పోసా అన్నట్లుగా వ్యవహరిస్తుంది. దీన్ని మంచి ప్రభుత్వం అనాలా చెడ్డ ప్రభుత్వం అనాలా అనేది ఈ పెన్షన్ల కోత విధించిన తర్వాత అవ్వాతాతలే తమ బోసి నోటితో స్పష్టంగా తెలియజేస్తారు. Thank you.